Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం గోపులాపూర్ గ్రామంలోని తడిసిన ధాన్యాన్ని RTA regional transport authority member, Siddipet జిల్లా ఓబీసీ సెల్ అధ్యక్షులు డాక్టర్ సూర్యవర్మ, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మందపాండు పరిశీలించారు. జిల్లాలో భారీగా పంట నష్టం జరిగిందని మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. ఆయన స్పందించి అధికారులతో నష్టాన్ని అంచనా వేసి రైతులకు సహకారం అందేలా చూడాలని ఆదేశించినట్లు తెలిపారు. కార్యక్రమంలో కిసాన్ సెల్ రాష్ట్ర కన్వీనర్ నాయిని నరసింహారెడ్డి, మాజీ సర్పంచ్ సదాశివరెడ్డి, నాయకులు దేవయ్య, గ్రామస్తులు పాల్గొన్నారు.
నారాయణరావుపేట మండలంలో గుర్రాలగొంది మరియు ఓగులాపురం గ్రామంలో పర్యటించడం జరిగింది. పర్యటించిన తర్వాత అక్కడ ఎక్కడెక్కడైతే వరి ధాన్యాలు తడిసిపోయి ఉన్నాయో, మరి వరి నేల కొలిగిందో, అలాగే మక్కలు కానీ జొన్నలు కానీ ఏవి కానీ అన్ని తడిసిపోయిన ధాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిశీలించి అధికారులకి అక్కడ వెంటనే వాళ్ళని చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. వాళ్ళు కలెక్టర్ గారితో సమావేశమై అధికారులను వెంటనే మండలాల్లో ఉన్న గ్రామాలను విజిట్ చేసి అక్కడ పరిస్థితులు తెలుసుకొని వెంబడే అందరికి కూడా నష్టపరిహారం ఎంత ఉందో అంచనా వేసి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వాలని చెప్పడం జరిగింది. రైతులందరికీ కూడా ఎవరెవరు నష్టపోయారో వాళ్ళందరికీ తప్పకుండా ఆర్థికంగా మరి సహాయం ప్రభుత్వం తరఫున వెంటనే అందజేయడం.
విపరీతమైన రైతాంగానికి నష్టం జరిగింది, ధాన్యం తడిసిపోయింది మరియు పంటలు కూడా పూర్తిగా వర్షాధారానికి గురైనాయి. కాబట్టి ప్రభుత్వానికి ఒక నివేదిక వాళ్ళు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి కలెక్టరేట్లకు వారికి సమాచారం ఇవ్వడము కొంతవరకు రైతాంగానికి ఊరట ఇచ్చింది. అయినా భారీ నష్టం జరిగింది కాబట్టి తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని మరియు ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా ఈనాడు మక్కలు ఒక ఎకరానికి 18 క్వింటాలు ఇప్పుడు కాదు కొన్నది కాంగ్రెస్ గవర్నమెంట్లో, పాత పద్ధతే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండే. ఇప్పుడు మేము కూడా అభ్యర్థించేది ఏంటంటే ప్రభుత్వానికి ఇది 18 నుంచి 32 క్వింటాళ్లకు ఓటీపీ ద్వారా కొనుగోలు చేయాలని మేము రేపు మంత్రి దగ్గరికి విన్నవించడం జరుగుతుంది. అదేవిధంగా ప్యాడ్ కూడా ఈ నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వము రైతాంగానికి నష్టపరిహారం ఇప్పించే ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడము.